పొద్దున్నే పొలం వచ్చాను. పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకాళ్ళు తీసేసి ఒట్టిగడ్డ వేసాను. ఒట్టిగడ్డ తింటున్నాయి. ఇవాళ పొలాన్న నేను ఒక్కడే ఉన్నాను, ఇంకెవరూ లేరు. రోజు ఇద్దరు ఉండేవాళ్ళం, ఈ రోజు మట్టుకి నేను ఒక్కడే ఉన్నాను. ఆవులకి గేదెలకి గడ్డి వేసిన తర్వాత నేను మొక్కజొన్న చేలోను సూపులు అనమాట. సూపుల ద్వారాగా అంటే డ్రిప్ అంటే మీకు అర్థమవుద్ది. ఈ డ్రిప్ ద్వారా మొక్కజొన్న చేనుకి తడి పెడుతున్నాం. ఇదిగోండి, ఈ డ్రిప్ అంటాం దీన్ని. ఈ సూపులు మొన్న గాలికి అక్కడక్కడ మిల్లడిపోతే ఏమవుద్దంటే రేపు పొద్దున్న తడి పెట్టేటప్పుడు ఆ మిల్లడిని కాడ కిందే వస్తాయి కానీ నీళ్ళు పైకి రావు. ఎందుకంటే సూపులు మెల్లడిపోయి ఉంటాయి కదా, నీళ్ళు పైకి అంటారు. పైకి అంటారు రాకపోతే మొక్కజొన్న చేను మొత్తం తడదనమాట. ఈ గాలికి మెల్లడిపోయిన సూపులు ఇలాగ లాక్కుంటా నేను ఉంటాను. ఈలోపు టిఫిన్ టీ పట్టుకుని వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ మొక్కజొన్న చేనుకి మందేసి, మందేతం అయిపోయిన తర్వాత ఆ మొక్కజొన్న చేనుకి తడి పెట్టాలి. ప్రస్తుతానికి నేను మొక్కజొన్న చేలో సూపులు లాగుతున్నాను. ఈ మొక్కజొన్న చేనుకి మొన్న నేను పురుగు మందు కొట్టాను పవర్ స్పేర్ పట్టుకుని. మొక్కజొన్న చేనుకి మందు వేయాలి. మందు వేసిన తర్వాత ఈ మొక్కజొన్న చేనుకి తడి పెట్టాలి.
ఈరోజు ఆదివారం కదా, రోజు పనిలోకి వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున లేచి వంటలు గట్టా చేస్తున్నాను. అప్పుడు నాకు ఎలాగో నిద్ర ఉండట్లేదు. ఈరోజు సండే కదా, కనీసం ఈ రోజు అన్నా నేను తెల్లారే వరకు పడుకుని తెల్లారిన తర్వాత వంట గట్ట చేసుకుని నీకు క్యారేజీ తెస్తానని చెప్పి సత్యవతి నాకు పొద్దున్న నేను పొలం వచ్చేటప్పుడు క్యారేజీ నాకు పెట్టలేదు. 7 గంటల వరకు పడుకున్నారు మొత్తం ముగ్గురు కలిసి పడుకుని లేచిన తర్వాత వంట గట్ట చేసుకుని క్యారేజీ పట్టుకుని నాకు పొలం వచ్చింది. రెండు తెత్తనం ఎందుకు?
ఒకటన్నా కూర.
దాంట్లో చాలదా? ఏం కూర ఇది?
కోడిగుడ్లు బాగున్నాం.
ఆదిత్య నన్ను వీడియో తీస్తున్నాడు. సరే వెళ్ళండి.
ఇందా.
నేను అక్కడ సగం కింద మొక్కజొన్న చేనుకి మందు వేస్తున్నాను. నువ్వు ఆ కిందకు వస్తే నేను మా ఆయన క్యారేజీ పట్టుకొచ్చానండి, మొక్కజొన్న చేనుకి మందు వేస్తున్నాడు అని సగం వీడియో తీస్తావు అనుకుంటే ఎన్నిసార్లు చెప్పినా మీకు కొత్త.
ఇందా తల్లి.
సరే వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
సత్యవతి కోడిగుడ్డు బంగాళదుంప కూర వండుకొని పొలం పట్టుకొచ్చింది క్యారేజీ. అన్నం తిని మళ్ళీ కిందకు వస్తున్నా. ఇందాక మందు వేసేవాడినే క్యారేజీ వచ్చిందని పైకి వెళ్ళాను అన్నం తింటాక. అన్నం తినేసాను. మందు ఇక్కడ కలిపాను. ఈ బరక మీద మందు కలుపుకొని మందు మూటలో ఆ కింద ఒకటి, ఇది పైన ఒకటి వేసాను. ఇక్కడ ఎక్కడో బకెట్ పెట్టాను. అక్కడ దాకా వేసేపాటికి సత్యవతి ఫోన్ చేసింది, నేను క్యారేజీ పెట్టుకుని వస్తున్నాను నాకు ఎదురురా అని చెప్తే ఇక్కడ దాకా మందు వేసిన వాడిని బకెట్ అక్కడ పెట్టి సత్యవతికి ఎదురెళ్ళాను. నేను సత్యవతికి అంతమాన చెప్తుంటాను, వీడియో తీస్తాం కదా నేర్చుకోవే బాబు నేర్చుకోవని ఎన్నిసార్లు చెప్పినా సరే అస్సలు పట్టించుకోదు. వీడియో తీస్తాం నేర్చుకోవాలి, మాకు బ్రతుకు తెరివిచ్చింది యూట్యూబే కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలని నేను చెప్తాను, అస్సలు నేర్చుకోదు. నేను సగ్గా నువ్వు క్యారేజీ పట్టుకొస్తున్నావు కదా, నీ దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫోన్ పట్టుకుని ఇలాగ క్యారేజీ పట్టుకుని పామల తోటలోకి వచ్చేసేసి నేను ఇక్కడ మొక్కజొన్న చేలో మందు వేస్తుంటాను. సగ్గా నువ్వు అక్కడికి వచ్చాక వీడియో ఆన్ చేసి నేను ఇలాగ మా ఆయనకి క్యారేజీ పట్టుకుని పొలం వచ్చానండి, అదిగోండి మా ఆయన మొక్కజొన్న చేనుకి మందు వేస్తున్నాడు అని చెప్పి సగ్గా వీడియో తీయమని నేను ఎన్నిసార్లు చెప్పినా సరే అస్సలు పట్టించుకోదు. నాకు ఒక్కోసారి కోపం వచ్చేద్ది, అన్నీ నేనే చేయాలంటే ఎక్కడ తెమిలిద్ది, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవాలి. బకెట్లో మందు అయిపోయింది, అది ఆ బత్తాలో మందు ఉంది, మందు తీసుకుందామని వెళ్తున్నాను. సత్యవతి ఇక్కడికి క్యారేజ్ పెట్టుకుని వచ్చేస్తే నన్ను కూడా సగ్గా వీడియో తీసును. ఇటు చూడండి, అది వచ్చేసి బేరం తోట, ఇది వచ్చేసి మొక్కజొన్న చేని, అది వచ్చేసి మొక్కజొన్న చేని. ఎటు చూసినా సరే పచ్చదనం భలేగా ఉంది కదా. నేను ఈ చేల మధ్య సగ్గా మందు వేస్తుంటే వీడియో తీస్తే వీడియో చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది సగ్గా, ఎటు చూసినా పచ్చదనమే. అది బేరం తోట. అసలు ఎంత పచ్చని చేలో మనం పని చేస్తుంటే వీడియో తీస్తుంటే వీడియో చూసే వాళ్ళకి ఎంత బాగుంటుందో తెలుసా అసలు. ఇటువంటి నాకు చాలా ఇష్టం. నాకు ఇలాంటి పచ్చని పొలాల మధ్య పని చేస్తుంటే సగ్గా అది మనం వీడియోలో కనిపించడం ఎంత బాగుంటుందో. సత్యవతి వస్తామైతే ఇక్కడికి ఖచ్చితంగా నేను వీడియో తీయమందును, కానీ సత్యవతి అక్కడే ఆగిపోయింది, ఇక్కడ దాకా రానంది. రావే రావే అని ఎన్నిసార్లు చెప్పినా సరే ఫోన్లో రాలే. ఆఖరికి సచ్చినట్టు మందు వేసేవాడిని మందు ఆపేసేసి నేనే సత్యవతి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. కానీ సత్యవతి అసలు ఇక్కడికి రాలేదుగా. అందుకే నేను ఒక్కోసారి సత్యం మీద కోపపడేది, చెప్పిన మాట వినదు, నాకు కోపం వచ్చేది. నాకు ఏంటంటే నేను చెప్పిన మాట వినాలి ఎవరైనా సరే, వినకపోతే నాకు కోపం వచ్చేది. ఇక్కడికి రమ్మన్నప్పుడు వస్తే ఎంత బాగుండు.
అలాగ చెప్తాను. ఆన్ చేసావా? హాయ్ అండి, నేను ఈరోజు పనిలోకి వెళ్ళాను. పనిలోకి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వచ్చేప్పటికి 2 అయింది. వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి మా అన్నయ్యని బండి వేసుకు రమ్మని చెప్పాను. బండి వేసుకుని వచ్చాడు. బండి ఇంటికాడ స్టార్ట్ చేసి ఇద్దరం కలిసి పెట్రోల్ బంక్ కాడికి వచ్చాం. మా ఇంటికాడ నుంచి పెట్రోల్ బంక్ కాడికి మా అన్నయ్య నేనే తీసుకొచ్చా బండి మీద. ఇవాళ బండి తోలకం వచ్చేసి రెండో రోజు, నేను బండి నేర్చుకుంటాం రెండో రోజు అనమాట. పెట్రోల్ బంక్ కాడికి వచ్చి పెట్రోల్ కొట్టించుకున్నాం. మళ్ళీ బండి మీద ఎదర నరసింహస్వామి మెట్ట ఉంది, ఆ మెట్టకాడికి సరదాగా తోలుకుని వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఇక ఇవాళ 2 రోజులు అయింది కదా బండి తోలకం. ఇంకా రేపు పొద్దున్న జంగారెడ్డిగూడెం వెళ్ళి హెచ్ఎఫ్ డీలక్స్ క్యాష్ కట్టి బండి అయితే తెచ్చేసుకుంటాం. అన్నయ్య నువ్వు కొద్దిగా వెనక్కి వెళ్ళి, నేను బండి స్టార్ట్ చేసి నీ దగ్గరికి వస్తాను, ఇంక వెనక్కి వెళ్ళి చెప్తా. ఇటు ఈ సైడ్కి నుంచో, దారంటే ఎవరో వస్తారు, ఈ సైడ్కి నుంచో. అలాగే నుంచో చెప్తా. ఎక్కడ బండి ఇంకో అటు ఇటు ఆ సైడ్కి ఎట్టు.
హ్మ్. హ్మ్.
నిన్న అంతమాన నా తల తీసావు, తల కాకుండా తగ్గ రోడ్డు బాగా అర్థమైందా?
హ్మ్. హ్మ్.
రెడీనా?
హ్మ్.
బాగాది అర్థమైందా?
సరే.
వేస్తా వేస్తా కంగారు పడతావు. ఇంజిన్ కొద్దిగా ఎత్తుకోవాలన్నా కదరా, అందుకని ఆగాను.
హ్మ్.
నువ్వు మటుకే బాగా తీరు వీడియో.
బండి ఆపేటప్పుడు గేర్లు తీసేసి అప్పుడు క్లచ్ నొక్కి పట్టాలా? అంతేగా?
క్లచ్ నొక్కే గేర్లు తీయాలి.
గేర్లు తీయాలా?
గేర్లు మొత్తం తీసాక
అప్పుడు క్లచ్ నొక్కి పట్టే గేర్లు తీయాలి అంతేగా?
అంతే.
సరే.
మరి మాటలకి అది పర్లేదా?
పర్లేదు, ఏమదా ఇక్కడ ఏమదా, నువ్వు ఏదైనా మాట్లాడచ్చు, ఏమవుదు. నేర్పేటప్పుడు ఎన్నైనా మాట్లాడచ్చు.
గుడికాడ కనిపించారు.
ఎలా రెండో గేర్లు ఉంది, ఎక్కేద్దా?
ఎక్కే ఎక్కే వెళ్ళిన కాడికి వెళ్ళి అప్పుడు గేర్ ఎత్తుకొని.
సరే. మేము మెట్ట మీదకి వచ్చామండి. మొన్న మధ్య నేను వీడియోలోను మా ఊరు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పాను కదా, మా ఊరు మీద నుంచి ఈ మెట్ట కాడికి వచ్చారనమాట. ఇదే ఆ ప్రదేశం. ఆ ఎదరికెళ్ళాక ఆ చుట్టుపక్కల ప్రదేశాలు మీకు చూపిస్తాను. బాగా ఎత్తిది, నేను పైన ఉంటాలో మీకు అలా కాపాడుతుంది కానీ సమానంగా ఇది వరకు ఇదంతా మెట్టే చదును చేసి మొత్తం ఇదంతా డెవలప్ చేశారు. సరే, ఈ కాదులేక నువ్వు తోలరా బండి, నేను వీడియో తీస్తాను. ఈ ప్రదేశం అంతా చూపిద్దాం.
ఆ కిక్కు ఒకసారి పని చేస్తలేదా? స్లోగా వెళ్ళండి. ఇదంతా కవర్ చేద్దాం. జీడి మామిడి చెట్లు, మామిడి చెట్టు, జీడి మామిడి చెట్టు, ఇవన్నీ మామిడి చెట్లే. స్లోగా దింపి వెళ్ళనిచ్చే కింద.
అలాగ ఆపే, నేను తోలుతాను, అలాగ ఆపే.
ఫోన్ చేద్దాం అనుకుంటే చేయలేదు.
అడగాలని రెండో గేరు. మళ్ళీ వేసావు గేరు.
రెండో గేరు.
చేస్తున్నాడు.
మొన్న 1,00,000 రూపాయలు డ్వాక్రా లోన్ వచ్చింది కదా, ఈరోజు మొత్తం 10 మంది మీటింగ్ పెట్టుకుని 1,00,000 రూపాయలు తీసుకుంటే అసలు ప్రతి నెల డబ్బులు ఎంత కట్టాలని అది మాట్లాడుకోవడానికి, తర్వాత మళ్ళీ ముగ్గురు లీటర్లు ఉన్నారు కదా, ఈ లీటర్లో డబ్బులు గట్ట అకౌంట్లో కొట్టించడానికి కోయిలగూడెం గట్ట వెళ్ళారు కదా, వీళ్ళకి ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులు డబ్బులు ఎంత ఇవ్వాలన్నది, తర్వాత డబ్బులు 10 మందికి 10 లక్షల రూపాయలు రాపించడానికి సీఏ గారి దగ్గరికి తిరిగారు కదా, వాళ్ళ ఖర్చులు మొత్తం ఈ ఖర్చులన్నీ మాట్లాడుకోవడానికి, తర్వాత ప్రతి నెల ఎంత కట్టుకోవాలన్న దాని గురించి చర్చించుకోవడానికి సత్యవతితో పాటు మొత్తం 9 మంది ఇప్పటి వరకు అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకుని మొత్తం అన్నీ మాట్లాడేసుకుని ఈ నెల కాడ నుంచే డబ్బులు కట్టడం స్టార్ట్ చేశారు. మేమే కాదు, ఇక మొత్తం 10 మంది మనిషికి వచ్చేసి 1,00,000 రూపాయలు తీసుకున్నారు కదా. ప్రతి నెల కట్టేది ఎంత అంటే 3,000 రూపాయలేమో అసలు ఒక 100 రూపాయలు వచ్చేసి వడ్డీ, మొత్తం 3,100 కట్టాలి. 1,00,000 రూపాయలు తీసుకుంటే ప్రతి నెల 3,100 డబ్బులు కట్టాలి. 1, 2, 3, 4, 5, 6, అక్కడికి 3,000. ఇదిగో 100 రూపాయలు చిల్లర లేవు, 3,500 ఇస్తారకే 3,100 తీసుకుని 400 నీకు ఇస్తారు. సరే, నేను వీడియో ఆపేస్తున్నానా?